ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈరోజు జీవము కలిగిన దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ బేతేల్ సువార్త కార్యక్రమము మిమ్మలను బలపరిచేది, మిమ్మలను ప్రభు అయిన యేసుక్రీస్తు నందు స్థిరపరిచేదిగా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమం కొరకై ప్రార్థించండి. ఈరోజు మనం సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచన భాగమందున్న సంగతిని ధ్యానిద్దామండి. భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవాయందు నమ్మిక ముంచువాడు సురక్షితముగా నుండును. ప్రభునందు ప్రియులారా, ఈ రోజుల్లో భయపడటం అనేది మనుషుల్లో యథావిధిగా జరుగుతుంది కదా. మీరు ఆలోచించండి, మీ మట్టుకు మీరు ఎట్లా ఉన్నారో ఆలోచించుకోండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధమైన భయముతోనూ ఆందోళనలతోనూ ప్రజలందరూ నిండి ఉన్నారు. ఆ భయమును, ఆ ఆందోళన పోగొట్టుకొనటానికి ఎన్నో మార్గాలు అన్వేషణ చేస్తూ ఉన్నారు. అందులో పాల్గొంటే నేను భయము నుండి బయటపడవచ్చు అనుకుంటున్నారు. కాబట్టి శరీరచ్చల్లోనికి, వ్యసనాలలోనికి లోనైపోతూ నేను రిలీఫ్ అయ్యాను అనుకుంటూ తిరిగి మరలా భయము కొనసాగించబడుతోంది. భయము తగ్గిందరా అంటే తగ్గలేదు, పెరుగుతూ ఉంది. కాబట్టి కొందరు వ్యాధి బాధలు హెచ్చించబడినప్పుడు ఆసుపత్రికి అయిన ఖర్చులను బట్టి, ఆర్థిక అస్థిరతాన్ని బట్టి ఇక భవిష్యత్తును గురించిన ఆందోళన కలిగి ఉన్నారు. మరికొందరు వ్యాపారాలు చేస్తూ దివాలా తీస్తూ అక్కడ భయాందోళన పొందుతున్నారు. మరికొందరు వ్యవసాయంలో పెట్టుబడులు పెట్టి తిరిగి రాక అక్కడ ఆందోళన చెందుతున్నారు. మరో పక్షంగా ఈ రాజ్యాలు, మనం ప్రభుత్వాలు మనకు భయాందోళన గురి చేస్తున్నాయి. మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న అనేకులు ఈ రోజుని నలిగిపోతున్నారు. కారణం, వారికి వచ్చే ఆదాయం తక్కువ, వారి ఖర్చు ఎక్కువ.
వారు ఖర్చుల విషయంలో, నడవడి విషయంలో ఎవరికి తగ్గకుండా ఉండాలని ప్రయత్నం చేస్తూ భయానికి గురైపోతున్నారు. ఎందుకుననగా వారు మంచి బట్టలు వేసుకుండినను లోపల భయం ఉంది, వెనకాల ఆర్థికంగా వెనకబడి ఉన్నారు కాబట్టి ఆందోళన పడుతున్నారు. కొందరు డిప్రెషన్ కనగా మానసిక రోగులుగా మారిపోతూ ఉన్నారు. మరికొందరు ఆత్మహత్యలు చేసుకోవాలని ఆందోళన పడుతూ ఉన్నారు. ఆలోచించండి, ఏ రకంగా చూసినా చిన్నలకైనా పెద్దలకైనా మధ్య వయస్కులకైనా వృద్ధులకైనా భయం అనేది వెంటాడుతూ వస్తుంది. అట్లయితే ఈ భయం ఎలా ప్రారంభమైంది, ఎలాగ మనుషుణ్ణి వెంటాడుతూ వస్తుందని బైబిల్ని అడిగితే బైబిలు మనకి దాని యొక్క ప్రారంభమును చెప్తూ వస్తుందండి. ప్రియులారా, బైబిలు జీవగ్రంథం. బైబిలు యథార్థమైన సంఘటనలను తెలియజేయుటకు దేవుని చేతనే వ్రాయబడిన గ్రంథం ఇది. కాబట్టి ప్రతి విషయానికి ప్రారంభం, ముగింపు బైబిలు మనకు కలగ చేస్తుంది. భయము ఎలాగ ప్రారంభమైందో ఆదికాండం 3వ అధ్యాయం 10వ వచనములో మనకు కనపడుతుంది. అందుకతడు, నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిబంగరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిని. ఆదాము దేవునితో చెప్పుతున్న మాట. ఫస్ట్ ఆదాము దిబంగరుడుగా మారిపోయాడు, అనగా పాపిగా మారాడు. దానికి కారణము అవ్వ కాని మాట నమ్మింది, అపవాది బోధ నమ్మింది. కాబట్టి అవ్వ మాటను బట్టి ఆదాము కూడా పాడయి, ఇద్దరు పాపులయ్యి పాపము వలన వచ్చు భయముతో నిండి ఉండి ఇప్పుడు పవిత్రమైన స్వరం, జీవం కలిగిన స్వరం, ఆయన మాట వినకుండా భయపడి దాగున్నాడు. ప్రియులారా, భయం ఇక్కడ ప్రారంభమై నేడు ప్రపంచమంతా అల్లివేసింది. రాజ్యాల్లో ఉన్నటువంటి ఒక దేశానికి భయము. అందుకనే ప్రహారీ కాస్తూ సైనికులు సరిహద్దుల్లో నిద్రపోవటం లేదు. భయం ఎలా వచ్చిందో చూడండి. ఆదాము నుండి వచ్చిన ఈ భయము ప్రపంచ దేశాల్లో నేడు ఉన్నది. అట్లయితే ప్రభునందు ప్రియులారా, మరి ఈ భయము నుండి ఎలా విడుదల పొందుతాము, ఎలాగ రక్షింపబడతాము? సామెతల గ్రంథంలోనే చెప్పబడింది. భయపడుట వలన మనుషులకు ఉరు వచ్చునని ఒక మాట చెప్పిన తర్వాత యెహోవా యందు నమ్మిక ముంచువాడు సురక్షితముగా నుండునని ఈ వచన భాగములోనే భయమునకు నివృత్తి, భయము నుండి విడుదల, భయము నుండి దేవుని యొక్క సంరక్షణలోనికి వచ్చుటకై ఆయన యెహోవా యందు నమ్మిక ముంచువాడు సురక్షితముగా నుండునని దేవుని వాక్యములో చెప్పబడింది. ప్రభునందు ప్రియులారా, మరి దేవుని యందు భయము కలిగి ఉంటావా? ప్రభునందు సహోదరుడా, దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటావా? ఆయన తన కుమారుడిని మన కొరకు ఈ భూలోకానికి పంపి మొదటి ఆదాము నుండి వచ్చిన పాపము నుండి విడుదల పొందుటకై కడపటి ఆదామైన యేసుక్రీస్తునందు మనకు రక్షణ ఇచ్చినాడు. సురక్షితముగా ఆయన యొద్ద నివసించుటకై కృప అనుగ్రహించున్నాడు. కాబట్టి యేసుక్రీస్తునందుంటే మనకు భయం లేదు. సామెతల యొక్క కీర్తనలు 19:9 వచనం ఇలా రాయబడి ఉంది, యెహోవా యందైన భయము అని రాసినారు. దేవుని యందు భయమును కలిగి ఉంటే అది పవిత్రమైనది అన్నారు. పాపం తీసివేసే సిలువ రక్తధారల యందు నీవు విశ్వాసముంచుతావు కాబట్టి నీకు ఇక పాపము లేదు, అనగా భయము లేదు, అనగా పవిత్రత వచ్చిందని అర్థం. ఓ సహోదరుడా, నీ కుటుంబములో మేలులు ఆయన చేయాలి అంటే, నీవు నీ కుటుంబం క్షేమంగా ఉండాలి అంటే దేవుని యందు భయము కలిగుండు, చింత నుండి విడుదల పొందుము. దీని గురించి కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:6 వచనములో చెప్పబడి ఉంది, దేనిని గురించి చింతపడుకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయండి అని రాయబడి ఉంది. అప్పుడు యేసుక్రీస్తు వలన మనకు కావలి, మన తలంపులకు మన ఊహలకు కావలి దొరుకునని రాయబడి ఉంది. సహోదరుడా, సహోదరి, ఈరోజు ఈ వాక్యము ద్వారా బేతేలు సువార్త నిన్ను ఆదరిస్తుంది కదా. నీవు దేవుని యందు భయము కలిగి ఉండు. కొందరు ఈ భయములో డిప్రెషన్కు లోనై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది మరింత ఘోరం. కొందరు వ్యసనాలకి గురైపోతున్నారు. శరీరములో జబ్బులు వస్తున్నాయి. వారు తాగుడు మొదలుపెట్టిన తర్వాత ఊపిరితిత్తులు ఇవన్నీ పాడైపోతున్నాయి. చూడండి, అప్పుడు ఇంకా భయానికి లోనవుతూ ఉన్నారు. సహోదరుడా, నిన్ను రక్షించువాడు, నిన్ను క్షమించువాడు, నీకున్న భయముల నుండి విడుదల చేసేవాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన యొద్దకు వస్తే, ఆయన చెంతనను ఉంటే సురక్షితముగా క్షేమముగా ఉండగలుగుతావు. నేడే ఆయన యందు ఉండుము. ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, నేడు నీ వాక్య సత్యాన్ని విన్న వీరిని దీవించండి నాయన. వీరికి నష్టము వాటిల్లకుండా మిమ్మల్ని నమ్మి ఉన్న వీరిని సురక్షితముగా ఉండులాగునను కాపాడండి. అన్నిట్లో మేలివ్వండి, అన్నిట్లి యందు సంతోషము దయచేయండి. వీరికి విరోధముగా రూపింపబడిన ప్రతి ఆయుధాన్ని నిర్వీర్యము చేయండి నాయన. నీ బిడ్డల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. ఈరోజు ఈ వర్తమానం ద్వారా ఎవరైతే నీ దగ్గరికి వస్తున్నారో, ఎంత ఘోర పాపినైనా నా యొద్దకు రండని చెప్పినావు, నా యొద్దకు వచ్చువా నేను త్రోసు వేయనని చెప్పినావు. కాబట్టి మీ యొద్దకు చేర్చుకొని మీ సంరక్షణలో ఉంచి కాపాడండి నాయన. ఈ దినాన్ని నీ ప్రియబిడ్డలు చేయుచున్న ప్రతి పనుల్లోనూ అన్నిట్లోనూ మీరే తోడుగా ఉండి నడిపించుమని ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకనూ మీరు ఏదైనా తెలుసుకోవాలని అనుకుంటే కనుక కామెంట్ బాక్సులో మీ విషయాలు చెప్పండి. వాటి కొరకై మీకు అవసరమైతే వాక్యం అందిస్తాము, లేక ప్రార్థన చేస్తాం. ప్రభు మీకు ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడై ఉండి మిమ్మలను నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేపా.